తెలుగు కథలకు స్వాగతం. ఈరోజు మనం భక్త విజయంలో భాగంగా రైభ్యుడికి సనత్ కుమారుడి దర్శనం గురించి తెలుసుకోబోతున్నాం. కథ మొదలు పెడదాం. రైభ్య మహర్షి ఒకసారి పితృతీర్థమైన గయాక్షేత్రానికి వెళ్ళాడు. అక్కడ పితృదేవతలకు పిండ ప్రదానాలు చేసి వారిని తృప్తిపరిచాడు. ఆ తర్వాత అక్కడే ఆయన కఠోరమైన తపస్సు ప్రారంభించాడు. రైభ్యుడు తపస్సు చేస్తుండగా ఒకనాడు అతడి ముందు ఒక దివ్య విమానం నిలిచింది. అందులో ఒక యోగి నలుసంత ప్రమాణంలో ఉన్నాడు. అతడు గొప్ప తేజస్సుతో సూర్యుడిలా ప్రకాశిస్తున్నాడు. అతడు, ఓ రైభ్య, ఎందుకు ఇంత కఠోరమైన తపస్సు చేస్తున్నావు అని అడిగాడు. రైభ్యుడు బదులిచ్చేలోగానే ఆ యోగి తన శరీరంతో భూమ్యాకాశాలంతటా వ్యాపించాడు. రైభ్యుడు విభ్రాంతుడయ్యాడు. మహాత్మా, మీరెవరు అని ప్రశ్నించాడు. నేను బ్రహ్మమానసపుత్రుణ్ణి. నా పేరు సనత్ కుమారుడు. భూలోకానికి పైనున్న ఐదో ఊర్ధ్వలోకమైన జనలోకంలో నివసిస్తుంటాను. నాయనా రైభ్య, నువ్వు ఉత్తముడివి, వేదాభిమానివి, పవిత్రమైన ఈ గయా క్షేత్రంలో పితృదేవతలను సంతృప్తిపరిచిన వాడివి. నీకు నేను ఈ పితృతీర్థ మహత్యం గురించిన ఒక వృత్తాంతం చెప్తాను విను అని ఇలా చెప్పసాగాడు. పూర్వం విశాల నగరాన్ని విశాలుడనే మహారాజు పరిపాలిస్తుండేవాడు. అతడికి పుత్ర సంతానం లేదు. ఒకనాడు విశాలుడు విప్రులను పిలిపించి పుత్ర సంతానం కోసం ఏం చెయ్యాలో చెప్పండని అడిగాడు. రాజా, పుత్ర సంతానం కావాలంటే మీరు గయాక్షేత్రానికి వెళ్ళి అక్కడ పితృదేవతలకు పిండ ప్రదానాలు చేసి అన్నదానం చేయాలి. పితృదేవతలను సంతృప్తిపరిచే సంతృప్తిపరిస్తే తప్పక పుత్ర సంతానం కలుగుతుంది అని విప్రులు సలహా ఇచ్చారు. విప్రుల సూచనతో సకల సంబరాలను తీసుకుని పరివారాన్ని వెంట పెట్టుకుని విశాలుడు గయాక్షేత్రానికి బయలుదేరాడు. అక్కడ మఖా నక్షత్రం రోజున పితృదేవతలకు తర్పణాలు విడిచి పిండ ప్రదానం చేయడం మొదలుపెట్టాడు. విశాలుడు అలా పిండ ప్రదానాలు చేస్తుండగా ఆకాశంలో ముగ్గురు పురుషులు ఆయనకు కనిపించారు. వారు ముగ్గురు మూడు రంగుల్లో తెల్లగా, పచ్చగా, నల్లగా ఉన్నారు. వారిని చూసిన విశాలుడు, అయ్యా, తమరెవరు, ఎందుకు వచ్చారు, మీకేం కావాలి అని అడిగాడు. వారిలో తెల్లగా ఉన్న పురుషుడు, నాయనా విశాల, నేను నీ తండ్రిని. నన్ను నన్ను పితుడు అంటారు. నా పక్కన ఉన్న వ్యక్తి నా తండ్రి, అంటే నీకు తాత. బతికి ఉండగా బ్రహ్మహత్య సహా అనేక పాపాలు చేశాడు. ఇతడి పేరు అధీశ్వరుడు.
ఇతడి పక్కనే నల్లగా ఉన్న పురుషుడు నా తండ్రికి తండ్రి, అంటే నీకు ముత్తాత. బతికి ఉన్న కాలంలో ఎందరో మహర్షులను చంపాడు. నాయనా విశాల, నా తండ్రి అతడి తండ్రి చేసిన పాపాల ఫలితంగా మరణానంతరం అవీచి అనే ఘోర నరకంలో భయంకరమైన శిక్షలను అనుభవించారు. నేను వారిలా పాపకార్యాలు చేయకపోవడం వల్ల, చేతనైన మేరకు పుణ్యకార్యాలు చేయడం వల్ల ఇంద్రలోకం పొందాను. ఈనాడు నువ్వు శ్రద్ధగా పితృతీర్థమైన ఈ గయాక్షేత్రంలో పితృదేవతల సంతృప్తి కోసం సంకల్పించి పిండ ప్రదానాలు చేయడం వల్ల వీరిద్దరూ నన్ను క కలుసుకోగలిగారు. పిండ ప్రదాన సమయంలో నీ సంకల్ప నీ సంకల్ప బలం వల్లనే మేం ముగ్గురము ఒకేసారి ఇలా కలుసుకోగలిగాము. ఈ తీర్థ మహిమ వల్ల మేం ముగ్గురము ఇప్పుడు పితృలోకానికి వెళ్తాం. ఇక్కడ పిండ ప్రదానం చేయడం వల్ల ఎంతటి దుర్గతి పొందిన వారైనా సద్గతులు పొందుతారు. ఇందులో సందేహం లేదు. నాయనా, నీ కారణంగా మాకు సద్గతులు కలుగుతున్నందుకు ఎంతో ఆనందిస్తూ నిన్ను చూసి వెళ్ళాలని వచ్చాం. మాకు చాలా సంతోషంగా ఉంది. నీకు సకల శుభాలు కలుగుగాక అని ఆశీర్వదించి పితృదేవతలు ముగ్గురు అక్కడి నుంచి అంతర్ధానమయ్యారు. పితృదేవతల ఆశీస్సుల ఫలితంగా విశాలుడు కొంతకాలానికి పుత్ర సంతానాన్ని పొందాడు. రైభ్య, నువ్వు కూడా ఈ పరమ పవిత్ర గయాక్షేత్రంలో పితృదేవతలకు పిండ ప్రదానాలు చేశావు. వారికి ఉత్తమ గతులు కల్పించావు. అంతేకాకుండా ఇక్కడే స్థిర నివాసం ఏర్పరచుకొని గొప్ప తపస్సు చేస్తున్నావు. అంతకంటే భాగ్యమేముంటుంది? అందుకే నువ్వు ఉత్తముడివి, ధన్యుడివి అంటున్నాను. రైభ్య, ఈ గయాక్షేత్రంలోనే గదాధ గదాధారి అయిన శ్రీ మహావిష్ణువు కొలువున్నాడు. నువ్వు ఆయనను స్తుతించి స్వామి అనుగ్రహాన్ని పొందు అని చెప్పి సనత్ కుమారుడు అంతర్ధానమయ్యాడు. రైభ్యుడు సనత్ కుమారుడి మాట ప్రకారం గదాధరుడైన శ్రీ మహావిష్ణువును ధ్యానిస్తూ ఆశువుగా గదాధరం విబుధజనై రభిష్ఠుతం ధృతక్షమం క్షుదిత జనార్తి నాశనం శివం విశాలసుర సుర సైన్యమర్దనం నమామ్యహం హతకళాశుభం స్మృతౌ అంటూ గదాధర స్తోత్రాన్ని పలికాడు. రైభ్యుడి స్తోత్రానికి పరమానంద భరితుడైన పీతాంబధారిగా పీతాంబరధారిగా శంఖచక్ర గదాధారిగా శ్రీ మహావిష్ణువు అతడి ముందు ప్రత్యక్షమయ్యాడు. రైభ్య, నీ స్తోత్రానికి సంతోషించాను.
నీకు ఏ వరం కావాలో కోరుకో అన్నాడు శ్రీ మహావిష్ణువు. స్వామి, నీ సాన్నిధ్యంలో సనక సనందాది మహర్షులు ఉండే స్థానాన్ని అనుగ్రహించు అని కోరాడు. తదాస్తు అన్నాడు శ్రీ మహావిష్ణువు. రైభ్యుడు వెంటనే సనక సనందాది సిద్ధులు ఉండే స్థానానికి చేరుకున్నాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమ్మటి తెలుగు కథల ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.